సర్పంచ్ ఎన్నికలకు ముహూర్తం ఖరారైనట్టుగా తెలుస్తోంది. సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్టుగా సమాచారం అందుతోంది. ఇక సెప్టెంబర్ తొలి వారంలో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. నెలాఖరులోగా ఎన్నికల ప్రక్రియ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉంది. ఇక ఈ నెల ఇరవై తొమ్మిదిన తెలంగాణ కేబినెట్ కీలక భేటీ జరగబోతోంది. ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకోబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీసీలకు నలభై రెండు శాతం సీట్లు కేటాయించాలని ఇప్పటికే కాంగ్రెస్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోని ఈ షెడ్యూల్కి సంబంధించి ఎటువంటి చర్చ జరుగుతోంది, ఎటువంటి సాధ్యాసాధ్యాలను పరిశీలించడం జరుగుతోంది, ఎటువంటి చర్చ ఉంది? మరి ముఖ్యంగా మాట్లాడుకున్న సందర్భంలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ ఎన్నికల గురించి మాట్లాడుకున్న తరుణంలో కొన్ని గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలుగా మారడం, మరికొన్ని సమీపంలో మున్సిపల్ కార్పొరేషన్లు విలీనం కావడం వంటి మార్పుల కారణంగా స్థానిక సంస్థల్లో ఇన్ఫాక్ట్ స్థానిక సంఖ్యలో గందరగోళం ఏర్పడుతోందని ఒక చర్చ జరుగుతున్న క్రమంలో అనేక అంశాలు ఇక్కడ అనేక అంశాలు ఇక్కడ ప్రభావితం చేస్తున్న పరిస్థితి ఉందనే చెప్పుకోవాలి. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైందా అంటే ఎస్ అవునని మాట వినిపిస్తోంది. సెప్టెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని యోచనలో ఉంది ప్రభుత్వం. ఈ క్రమంలోని ఎన్నికల నిర్వహణకు పంచాయతీరాజ్ శాఖ అధికారులు అన్ని ఏర్పాట్లకు ఉపక్రమించినట్టుగా చర్చ జరుగుతోంది. జిల్లాల కలెక్టర్లకు కీలక ఆదేశాలు కూడా జారీ చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇక ఈ నెల ఇరవై తొమ్మిదిన కేబినెట్ సమావేశం జరగబోతోంది. ఈ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎన్నికల ప్రక్రియ వేగవంతం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మధు, సర్పంచ్ సర్పంచ్ ఎన్నికలకు ముహూర్తం ఖరారైనట్టుగా తెలుస్తోంది. ఎప్పుడు ఎన్నికలు ఉండబోతున్నాయి?
ఎగ్జాక్ట్లీ, అంటే ఆల్రెడీ నిన్న పిఎస్సి సమావేశం నిర్వహించారు. దాంట్లో కూడా చాలా కీలకంగా స్థానిక సంస్థల ఎన్నికల అంశం చర్చకు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటిది ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలి చట్టబద్ధం కాకపోతే అనేటువంటి దానిపైన చర్చించారు. గతంలో కూడా ఆల్రెడీ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో, తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. ఇదే అంశం పైన చర్చించారు. మొన్న జరిగినటువంటి ఆ మీడియా సమావేశం తర్వాత జరిగినటువంటి చిట్చాట్ లో కూడా ముఖ్యమంత్రి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. లీగల్ గా ఫైట్ చేయబోతా ఉన్నాం, సుప్రీంకోర్టులో అడ్వకేట్లను నియమించి, అంటే రాష్ట్ర ప్రభుత్వం చట్టంలో ఆ చట్టసభలో ఆమోదించి పంపినటువంటి రెండు బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నటువంటి అంశం, తర్వాత రీసెంట్ గా ఆర్డినెన్స్ చేసి గవర్నర్ కు పంపినటువంటి అంశం, ప్రత్యేక ఆర్డినెన్స్, ఈ రెండు అంశాలపైన కేంద్రం ఆ నిర్ణయం తీసుకోవట్లేదు కాబట్టి సుప్రీంకోర్టులో సవాలు చేయాలి ఈ అంశం పైన. తొంభై రోజులు దాటితే వాటిని తిరస్కరించడమో ఆమోదించడమో రెండిట్లలో ఏదో ఒకటి చేయాలి, రాష్ట్రపతి కార్యాలయమైనా కేంద్రమైనా కూడా, గవర్నర్ కార్యాలయమైనా కూడా. కాబట్టి దానిపైన ఎలాంటి నిర్ణయం లేదు. దానిపైన ఆ లీగల్ గా ఫైట్ చేస్తూనే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనేటువంటిది అయితే గడువు విధించిందో ఆ గడువు లోపల ఎన్నికలు నిర్వహించాలనేటువంటిది. సో చాలా సమయం ఆసన్నమైంది. ఆల్రెడీ ఈ రోజు ఆగస్టు ఇరవై నాలుగు. సో ఈ ఈ నెలాఖరు లోపల కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకొని అజెండా ఖరారు చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. మాస్టర్ మంత్రివర్గంలో కీలకంగా చర్చించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ని అమలు చేయాలి. దానికంటే ముందుగానే ఒక మూడు నుంచి నాలుగు రోజులు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి దాంట్లో ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంశం పైన మరొకసారి చర్చించేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కాళేశ్వరం కమిషన్ తో పాటు ఇది కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో త్వరలోనే ఆ సెప్టెంబర్ మొదటి వారంలోనే ఒక నోటిఫికేషన్ విడుదలై ఎన్నికల సమాయత్తం అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. మొన్న చిట్చాట్ లో కూడా ముఖ్యమంత్రి పార్టీల పరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి, చట్టబద్ధం కాకపోతే అన్ని పార్టీలు కూడా దానికి సమాయత్తం కావాలి అనేటువంటి ఒక స్టేట్మెంట్ చేశారు. కాబట్టి స్థానిక సంస్థలకు దాదాపు క్లారిటీ పడినట్టే. సో మళ్ళీ ఒకసారి హైకోర్టుకు వినియోగించడము, సుప్రీంకోర్టుకు వెళ్లేటువంటి అవకాశం లేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలను నిర్వహించాలి అనేటువంటి ఒక కృతనిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దానితో పాటు ఇంకొక కీలకమైనటువంటి అప్డేట్ ఏంటంటే, గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వ్యతిరేకత అంతకు ముందులా లేదు, కాస్త తగ్గింది అనేటువంటిది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వడంతో మొన్న రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు మంజూరు చేయడము, తర్వాత ఇంత టైం తీసుకోవడం, ఇంత టైం పీరియడ్ తీసుకోవడంతో సో ఎన్నికల కోసమే నిధులు విడుదల చేయట్లేదు అనేటువంటి ఒక message, so forty two percent reservation కోసం కేంద్రంతో కొట్లాడుతున్నాం ఒక మెసేజ్, వీటితో క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ తో. మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సమయం ఆసన్నమైనట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. సో సెప్టెంబర్ మొదటి వారం తర్వాత చకచక కంప్లీట్ అయిపోయి ముప్పై లోపలనే హైకోర్టు ఇచ్చినటువంటి గడువు లోపలనే ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఎన్నికల అధికారులకు, కలెక్టర్లకు క్షేత్రస్థాయిలో ఈ ఓటర్లకు సంబంధించినటువంటి అంశంపైన క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది.
అంటే రిజర్వేషన్ల అంశం, రిజర్వేషన్లతో మాక్సిమం వెళ్ళే అవకాశం కనిపిస్తుందా, లేకపోతే దీనికి ప్రత్యామ్నాయ మార్గాల గురించి ఏమైనా అన్వేషిస్తుందా ప్రభుత్వం?
రేపు ఎన్నికల సామాగ్రి ఖచ్చితంగా అంటే ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత ఇచ్చేటువంటి సిచ్యువేషన్ లేదు ఇప్పుడు. ఆ నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప దాన్ని పూర్తి స్థాయిలో చట్టబద్ధత చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏదో ఆ ప్రయత్నం చేసింది రాష్ట్ర ప్రభుత్వం, కానీ కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటి అవకాశం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమో చిత్తశుద్ధి లేదు, దాంట్లో ముస్లింలను ఇన్వాల్వ్ చేశారు బీసీలలో ఫార్టీ టూ పర్సెంట్ లో అనేటువంటిది వాళ్ళు ఒక బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది. ఇక బీఆర్ఎస్ చెప్తున్నటువంటి అంశం ఏంటంటే కాంగ్రెస్ బీఆర్ బీసీలను మోసం చేయబోతా ఉంది. మొదటి నుంచి కూడా కామారెడ్డి డిక్లరేషన్ అనేటువంటిది ఒక ట్రాష్, కావాలనే బీసీలను మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మోసం చేయబోతుంది అనేటువంటిది మూడు వెర్షన్లు, మూడు పార్టీలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికల స్థానిక సంస్థల్లో మాత్రం ఫార్టీ టూ పర్సెంట్ పార్టీ పరంగా ఇవ్వడానికే సిద్ధమవుతున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిన్న మొన్న జరిగినటువంటి చిట్చాట్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే అంశానికి క్లారిటీ ఇచ్చారు. ఒకవేళ చట్టబద్ధంగా ఇవ్వకపోతే మేము పార్టీ పరంగా ఇస్తామనేటువంటి స్టేట్మెంట్ చేశారు. సో దానికోసం ఆర్డినెన్స్ ఇవ్వడం, రెండు బిల్లులు పాస్ చేసి చట్టసభలో చర్చించి ఓకే చేసి కేంద్రానికి పంపాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక వర్షన్ ఉంది. కాబట్టి చూడాలి ఏం జరుగుతుందో. బీసీ సంఘాలు మాత్రం ఆరోపణలు చేస్తా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ చట్టబద్ధతతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తేనే మాత్రమే ఎన్నికలకు వెళ్ళాలి, లేదంటే మాత్రం కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తామని చెప్తా ఉన్నారు. రేపు మాత్రం ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత లేకుండానే పార్టీ పరంగా మాత్రమే ఫార్టీ టూ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
రైట్, అంటే కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి చెప్పుకొచ్చింది, మీరు అన్నట్టుగా పార్టీ పరంగా ఇచ్చే అంశం గురించి అయితే ఇంత లీగల్గా ఫైట్ కావచ్చు, లేకపోతే సెంటర్ కేంద్రానికి పంపించడం కావచ్చు, ఇవన్నీ అవసరం లేదు, ఒక చర్చ కూడా జరుగుతున్న అవకాశం కనిపిస్తోంది. కాబట్టి దీన్ని డిఫెన్స్ చేసుకోవడానికి ఎలా సిద్ధమవుతోంది కాంగ్రెస్?
అంటే అంటే నిజంగా కూడా వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ కామారెడ్డి డిక్లరేషన్ ని ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటే కనుక నైన్త్ షెడ్యూల్లో చేర్చడం ఒకటే మార్గం అనేటువంటి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆర్డినెన్స్ ను గవర్నర్ ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు, ఆమోదించారా రిజెక్ట్ చేశారా తెలియదు. తర్వాత గతంలో పంపినటువంటి రెండు బిల్లులు గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం దగ్గర. అక్కడ నైన్టీ డేస్ తర్వాత రిజెక్టా లేదంటే పాస్ అయిందా, అది ఓకే అయిందా, ఓకే చేశాను అనేటువంటిది అప్పుడు క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అప్పటిదాకా తేలే అవకాశం లేదు. మొన్న ఢిల్లీలో ధర్నా చేశారు అధికార పార్టీ, ముఖ్యమంత్రితో సహా మంత్రివర్గం అంతా నాయకులంతా అక్కడ ధర్నా నిర్వహించారు ఇదే అంశం పైన. జంతర్ మంతర్ వద్ద డిమాండ్ చేస్తూ కేంద్రం ఓకే చేయాలి, ఫార్టీ టూ పర్సెంట్ ని పైన చిత్తశుద్ధితో ఓకే చేయాలనేటువంటిది. కానీ అదే చివరి పోరాటం అనేటువంటిది ముఖ్యమంత్రి ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ చేశారు. నెక్స్ట్ రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామంటున్నారు. సో అక్కడితోనే ఒక కంక్లూజన్కి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటిది ఫార్టీ టూ పర్సెంట్ ఇప్పట్లో సాధ్యం కాదు అనేటువంటి ఒక క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. సో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ కేవలం పార్టీ పరంగా మాత్రమే తప్ప చట్టబద్ధంగా ఇచ్చేటువంటి అవకాశం లేదు అనేటువంటి తేలిపోయింది. ఇక బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి కాబట్టి సో త్వరగా ఇప్పుడు రేపు సెప్టెంబర్ హైకోర్టు గడువును ముందు చూపెట్టి హైకోర్టు తీర్పు ఉంది, ముప్పై లోపల ఎన్నికలు నిర్వహించమన్నారు కాబట్టి నిర్వహిస్తున్నాము, లేదంటే మేము కేంద్రం మీద పోరాటం చేసే వాళ్ళమే అనేటువంటి ఒక వెర్షన్ వినిపించే అవకాశం ఉంది కాంగ్రెస్. కాబట్టి మొత్తానికైతే ఆ పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తూ సెప్టెంబర్ ముప్పై లోగానే ఇరవై లోపలనే ఎన్నికలు కంప్లీట్ చేయడానికి సిద్ధమవుతా ఉంది.
రైట్ రైట్ మధు, మొత్తంగా అయితే మాత్రం సర్పంచ్ ఎన్నికలకు ముహూర్తం ఖరారైందా అంటే అవునన్న మాట వినిపిస్తోంది. సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్టుగా చర్చ జరుగుతోంది. సెప్టెంబర్ తొలి వారంలో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. నెలాఖరులుగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతోంది. కీలకమైన భేటీగా చెప్పుకోవచ్చు. ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకోబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీసీలకు నలభై రెండు శాతం సీట్లు కేటాయించాలని ఇప్పటికే కాంగ్రెస్ నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించి చర్చ జరుగుతున్న క్రమంలో ఒకవేళ కుదరకపోతే పార్టీ పరంగా అయినా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించేందుకు ఇటు కాంగ్రెస్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది.